హలో ఫ్రెండ్స్, ఇది మా జామ చెట్టు, అలాగే ఇది సీతాఫలం, దానిమ్మ చెట్టు. అయితే మా దగ్గర కోతులు ఎక్కువ. ఎంత ఎక్కువ అంటే పొద్దున, మధ్యాహ్నం, నైట్ ఇంకా ఫుల్ టైం కూడా ఇక్కడే తిరుగుతుంటాయి ఇండ్ల మధ్య. అంటే ఏది దొరికితే అది గడ్డితో సహా అన్నీ తింటాయి. అంటే చెట్లు, పండ్లు, గడ్డి ఏమున్నా వదిలిపెట్టవు. ఏవైనా కూరగాయల చెట్లు వేసినా కూడా ఏవైనా కూడా. సో అందుకని ఇక్కడ ఎవరు పెద్దగా చెట్లు పెట్టరు. అందులో పళ్ళ చెట్లు అయితే సాహసం అది. సో అలాంటి ప్లేస్లో మేమేం చేసామంటే చెట్లు పెట్టాం. సో అవి కాయలు కూడా కాసాయి. కానీ ఏంటంటే వాటిని దక్కించుకోవడం పెద్ద సమస్య. అందుకోసం మేము స్టార్టింగ్లో ముళ్ళ కంపలు అంటే ఈ రేగు చెట్టుకు సంబంధించిన కంపలు కట్ చేసి చుట్టూ పెట్టాం. అయినా కానీ అవి మీదికెక్కి కోసాయి, తిన్నాయి. తర్వాత ఈ చేపలు పట్టే వల ఉంటుంది కదా, ఆ వల తీసుకొచ్చి కూడా చుట్టూ చుట్టాం, మీదేసాం, అయినా కానీ దక్కలేదు. సో లాస్ట్కి ఏంటంటే మా నాన్నకు ఒక ఐడియా వచ్చింది. ఏంటంటే ఐడియా, ఈ పాత డ్రెస్సులు ఉంటాయి కదా, షర్ట్స్, వాటికి సంబంధించిన చేతులు ఉంటాయి కదా, వాటిని కట్ చేసి ఇట్లా కాయలకు పెట్టడం చేశాడు అన్నట్టు. దానివల్ల ఏంటంటే ఈసారి మాకు దగ్గర దగ్గర 10 జామకాయలు దక్కాయి. ఓకే, నిజంగా జామకాయలు వెరీ టేస్టీ ఇక్కడ మా ఇంట్లో ఉన్న రకం. అలాగే తర్వాత ఇక్కడ సీతాఫలం చూడండి, ఈ సీతాఫలానికి ఇగో ఇలా పెట్టాం. యాక్చువల్లీ ఈ టైంలో సీతాఫలం కాయవు, కానీ ఒక్క కాయ మాత్రం దక్కింది. సో దానికి ఇలా పెట్టాం. సో ఈ పాటికి ఒకవేళ కనుక ఇలా పెట్టకపోయి ఉంటే ఈ పాటికి ఎప్పుడో కొరికేసేటి. అవి తినకపోయినా కూడా అట్లీస్ట్ కొరికేస్తాయి అన్నట్టు ఆకలికి. సో తర్వాత ఇక్కడ దానిమ్మకాయలు కూడా అంతే. ఇప్పుడు దానిమ్మకాయలు కూడా కాసే పిందెలు ఉన్నప్పుడే మేము ఏం చేసామంటే ఇలా వీటికి పెట్టామన్నట్టు. దానివల్ల ఈ కాయలు పెరుగుతున్నాయి, సైజు వస్తున్నాయి చూడండి. సో ఇలా. సో ఇది కప్పుంచడం వల్ల ఏంటంటే వాటి కాయలు కనపడక అవి వీటి జోలికి రావట్లేదు అన్నట్టు. అంటే ఇక్కడిక్కడే తిరిగినా కూడా వీటి జోలికి రావట్లేదు. సో ఈ ప్లాన్ సక్సెస్ అయింది మాకు. దానివల్ల చెప్పాను కదా, మాకు ఒక 10 దొరికాయి జామకాయలు. అలాగే ఈ దానిమ్మకాయలు కూడా ఇప్పుడు ఒక 10-12 ఉన్నాయి. సో ఇప్పుడు సీతాఫలాలకు వాటికి కూడా ఛాన్స్ ఉంది. అట్లీస్ట్ అంటే మొత్తానికి అవి తినకుండా అట్లీస్ట్ కొన్ని దక్కుతున్నాయి. సో ఈ ప్లాన్ మాకు పనిచేసింది కాబట్టి మీ ఏరియాలో కూడా అలానే కోతులు ఎక్కువగా ఉండి మీకు కూడా ఇదే సమస్య ఉండి మీకు చెట్లుంటే డెఫినెట్లీ ఈ ప్లాన్ ట్రై చేయండి. అలాగే ట్రై చేసి రిజల్ట్స్ చెప్పండి. అంటే నేను హ్యాపీగా ఫీల్ అవుతాను, ఎందుకంటే మా ప్లాన్ మీకు పనిచేసినందుకు. ఓకే, అలాగే రిమైనింగ్ చెట్లకు సంబంధించి కానీ పూల చెట్లకు సంబంధించి కానీ ఏవైనా కూడా వీడియోస్ నేను చేస్తాను. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.